హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే ఇంకా కొన్ని పట్టు శారీస్ అయితే తీసుకొచ్చానండి. ఇవి కూడా మనకి ఏదన్నా మిస్టేక్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వితౌట్ బ్లౌజ్లో వస్తాయి. బట్ కలెక్షన్ అయితే సూపర్గా ఉన్నాయి. లాస్ట్ టైం వచ్చిన కలర్స్ కాకుండా కొంచెం అన్నీ కూడా డిఫరెంట్ కలర్సే ఉన్నాయి ఇవన్నీ కూడా. సో కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. లిమిటెడ్ స్టాక్ అండి, ఇవన్నీ మాత్రమే ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా, మంచి వైన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇక్కడ మనకి జర్రీ వీవింగ్ వచ్చింది అండ్ థ్రెడ్ వీవింగ్ వచ్చింది అనమాట. లీఫ్ ప్యాటర్న్ అనేది చూస్తున్నారు కదా, ఇలా పైన సైడ్ బార్డర్ వచ్చింది, కింద సైడ్ బార్డర్ వచ్చిందండి. ఇది బార్డర్ వచ్చేసరికి ఇట్లా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా ఇదో చూస్తున్నారా, ఇక్కడ కూడా మీకు ఇట్లా లేసినట్టు కూడా కనిపించదు. ఫినిషింగ్ అనేది కూడా అంత బాగుంటుంది. ఇది ప్రింట్ లా కనిపిస్తుంది, ప్రింట్ కాదు, ఇది కూడా వీవింగే. ఇదో ఈ వీవింగ్ ఇలా వస్తుంది అనమాట. ఇదో థ్రెడ్ వీవింగ్. ఓకేనా? మంచి వైన్ కలర్కి వచ్చేసరికి ఇట్లా గ్రీన్ కలర్ కాంబినేషన్తోనైతే వచ్చింది. ఇదో శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇదో ఇట్లా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది విత్ టాజల్స్ అండి. చూస్తున్నారు కదా, టాజల్స్ కూడా వచ్చాయి. ఇవి శారీకే వేస్తారనమాట అట్లా. సో ఇది వచ్చేసరికి బార్డర్, ఇది వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వస్తుంది. 299 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ వెయిట్ బట్టి అండ్ డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి మంచి గ్రీన్ అండి. ఇది మెహందీ గ్రీన్ లాగా ఉందన్నమాట. పెసర్ గ్రీన్, పెసర్ గ్రీన్కి ఇట్లా బార్డర్ అయితే వచ్చింది మెరూన్ కలర్ కాంబినేషన్తోని. అండ్ బూటాస్ వచ్చింది. ఇది ఓన్లీ వన్ సైడ్ బార్డరే వచ్చిందండి, టూ సైడ్స్ అయితే రాలేదు. ఇది వచ్చేసరికి పళ్ళు అయితే ఇట్లా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో దీనికి వన్ సైడ్ బార్డరే వచ్చింది. ఓన్లీ 299 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి మస్టర్డ్ ఎల్లోకి మరూన్ కలర్ కాంబినేషన్ అండి. ట్రెడిషనల్ అనమాట, ట్రెడిషనల్ లుక్ ఉంటుంది మనం ఈ శారీ కట్టుకుంటానైతే. సో మంచి మరూన్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటానైతే బ్యూటిఫుల్గా, అంటే ఇంకా లుక్కే వేరు. ఇది వచ్చేసరికి పళ్ళు, వన్ సైడ్ బార్డరే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. అండ్ బూటా కూడా ఉందండి, బూటా లైన్స్ వస్తుంది అనమాట అలా అక్కడక్కడ. ఓన్లీ 299 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మంచి మస్టర్డ్లో అండి ఇది. పైన సైడ్ అయితే బార్డర్ అయితే రాలేదు. సో మీరు లేస్ కనుక వేసుకున్నారు అంటే కింద ఒక లేస్ పేరప్ చేసుకున్నారనుకోండి, గోల్డ్ లేస్ అలా. సో పైన సైడ్ కూడా అదే లేస్ వచ్చేస్తుంది కాబట్టి లుక్ బాగుంటుంది.
లేదంటే చిన్నపిల్లలకి లెహంగాస్ స్టిచ్చింగ్ చేయించుకోవడానికైనా కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి పెసర్ గ్రీన్కి లావెండర్ కలర్ కాంబినేషన్, మంచి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. ఇదో చూస్తున్నారు కదా. సో ఇట్లా బూటా లైన్స్ కూడా వస్తుంది. అండ్ ఇట్లా మొత్తం మనకి లైక్ షిమ్మర్ టైప్లో ఉంటుందన్నమాట. ఇదంతా కూడా క్లాత్ కూడా కొంచెం టిష్యూ టైప్లో, అంటే చూస్తున్నారు కదా, షైనింగ్గా ఉంటుంది క్లాత్. మంచి లావెండర్ కలర్ అండి, బాగుంది అండ్ డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. సో ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది విత్ టాజల్స్. కొన్నిటికి ఇలా టాజల్స్ అయితే వస్తాయండి. ఇందాక మనం ఒక శారీ చూసాం కదా, ఆ శారీకి కూడా టాజల్స్ అయితే వచ్చినాయి. ఈ శారీ కూడా టాజల్స్ అయితే వచ్చింది ఇలా. ఇది మనకి మ్యానుఫ్యాక్చర్ నుంచి ఇలానే వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి పైన సైడ్ బార్డర్. ఓకేనా? మంచి పెసర్ గ్రీన్కి lavender colour combination, different combination, maybe మీరు చూడకపోవచ్చు కూడా అలా. ఇది వచ్చేసరికి కూడా మంచి మస్టర్డ్ ఎల్లోకి మరూన్ కలర్ కాంబినేషన్. మనకి ఇక్కడ ఇట్లా బూటా అనేది పెద్దగా వచ్చి పైనంతా కూడా చిన్న చిన్న బూటాస్ వచ్చింది. ఇది కూడా మనకి ఓన్లీ వన్ సైడ్ బార్డర్ అయితే వచ్చిందండి. మదర్ అండ్ డాటర్ ఉంటే ఇది ఒకసారి అదొకసారి తీసుకుంటానైతే మంచిగా కస్టమైజేషన్ అయితే చేయించుకోవచ్చు, బాగుంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదో పైన సైడ్ అయితే బార్డర్ రాలేదు. ఓకేనా? చూస్తున్నారు కదా, బాగుంది కదా. నేను ఒక్కసారి అది ఇది పక్కకు పెట్టి చూపిస్తాను మీకు ఏం డిఫరెన్స్ ఉంది అనేది. బార్డర్ డిఫరెన్స్ తప్ప ఏమీ లేదు దీంట్లో, కలర్ డిఫరెన్స్ కూడా పెద్దగా ఏం లేదు. చూస్తున్నారు కదా, ఇది ఆల్మోస్ట్ సేమ్ కలరే ఉంది. దీంట్లో కొంచెం షైనింగ్ వచ్చింది, దీంట్లో కొంచెం షైనింగ్ లేదు. అంతకుమించి సేమ్ టూ ఉన్నాయి అండ్ బార్డర్ డిఫరెన్స్ ఉన్నాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. శారీ అంతా ఏదో ఇట్లా వస్తుంది, చూస్తున్నారు కదా. వన్ సైడ్ బార్డరే వచ్చింది ఇది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా లోటస్ ప్యాటర్న్లో వచ్చింది. ఇదో వన్ సైడ్ బార్డరే అండి ఇది కూడా మనకి. చూసారు కదా, ఓన్లీ 299 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ప్రతి బండిల్లో ఇలాంటి శారీ అయితే ఒకటి వస్తుంది ప్రతి బండల్లో అండి. లాస్ట్ టైం గ్రీన్ ఒకటి వచ్చింది, అంతకుముందు మెరూన్ వచ్చింది, గ్రీన్ అండ్ ఆరెంజ్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయి. ఈసారి అయితే పిస్తా కలర్ అండి, ఇది మంచి పిస్తా కలర్కి ఇట్లా వచ్చిందనమాట బార్డర్ అయితే. అది ఇక్కడ మెరూన్ కాకుండా పింక్ కాకుండా డిఫరెంట్ కలర్ ఉంది. ఇదైతే పింకే వచ్చింది, సో పింకే అనమాట. పింక్లోనే కొంచెం మనకి డిఫరెంట్ షేడ్.
చూస్తున్నారు కదా, అంతా వీవింగ్ వచ్చింది, అంతా వీవింగే వచ్చింది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా ఉంటుంది. ఇది పళ్ళు అండి. సో దీనికి కొంచెం వరకు అయితే బ్లౌజ్ కూడా వచ్చిందనమాట మనకి. జస్ట్ ఇది ఇంత పార్ట్ అయితే బ్లౌజ్ అయితే వచ్చింది. సో మీరు హ్యాండ్స్కి యూజ్ చేసుకోవచ్చు ఈ బ్లౌజ్. ఇది ఈ బిట్ అయితే ఇది ఈ నుంచి అయితే పళ్ళు స్టార్ట్ అయింది, ఇక్కడ ఎండ్ అయింది. ఇక్కడ మనకి కొంచెం పీస్ అనేది బ్లౌజ్ అయితే ఇచ్చినారు. సో మీరు దీన్ని హ్యాండ్స్కి యూజ్ చేసుకోవచ్చు. శారీ బాడీ పార్ట్కి మాత్రం వేరేది ఏమైనా క్లాత్ పింక్ కలర్ కాంబినేషన్లో తీసేసుకొని ఇది హ్యాండ్స్కి యూజ్ చేసుకుంటే శారీ లుక్ బాగుంటుంది. టూ సైడ్స్ బార్డరే వస్తుందండి ఇదైతే. వీటికి ఖచ్చితంగా టూ సైడ్ బార్డర్సే ఉంటాయి. లాస్ట్ టైం గ్రీన్ కలర్ వచ్చింది అండ్ ఇంకా వైన్ కలర్లో వచ్చింది. ఈసారి మనకి పిస్తా కలర్లో వచ్చిందనమాట మనకి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి మైసూర్ సిల్క్లో వస్తుందండి. క్లాత్ వచ్చేసరికి కింద అయితే ఇట్లా ఇట్లా వర్క్ అయితే వస్తుంది, నీస్ వరకు వస్తుంది అంట వర్క్ అనేది. ఇదైతే బార్డర్, ఇది ఇలా వస్తుంది సారీ. ఇది వచ్చేసరికి పళ్ళు, పైన సైడ్ బార్డర్ అయితే ఇట్లా ఉంటుంది. ఇది పైన సైడ్ బార్డర్ అండి. అండ్ వర్క్ కూడా వస్తుంది. ఓన్లీ 299 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. వీడియోలో కనిపిస్తున్న గ్రీన్ అయితే కాదు ఇది. ఇది మనకి పెసర్ గ్రీన్లోనే వస్తుందండి. పెసర్ గ్రీన్కి వీవింగ్ అనేది ఇట్లా వస్తుంది. ఇది మనకి ఎట్లా వస్తుందంటే ప్రింట్ టైప్ వస్తుంది అనమాట వీవింగ్. ఇదో వీవింగ్ అలా వస్తుంది. ఇది కూడా మనకి ప్రతి బండిల్లో ప్రతిసారి తీసుకొచ్చినప్పుడు ఒక్క టన్ వస్తుంది ఈ వీవింగ్లో మనకి. చూస్తున్నారు కదా, ఇట్లా వస్తుంది అనమాట. అండ్ బూటాస్ కూడా వస్తుంది, సేమ్ బూటాస్ కూడా అట్లానే వస్తుంది. శారీ అంతా ఇలా వచ్చింది. దీనికి వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇదో పళ్ళు కూడా అంతే. మీకు ఒక్కసారి జూమ్లో చూపిస్తాను. ఇదో అంతా వీవింగే అండి, ఇది అంతా వీవింగ్. అంటే జర్రీ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అండ్ దగ్గర దగ్గర ఉంటుంది అనమాట జర్రీ అనేది కూడా, వీవింగ్ అనేది.
పైన సైడ్ కూడా సేమ్ బార్డర్ అయితే వచ్చింది. ఇది పళ్ళు, మెహందీ గ్రీన్కి మరూన్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది. ఇది పైన సైడ్ బార్డర్. ఓకేనా? ఓన్లీ 299 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే నాకైతే వాట్సాప్ అయితే చేసేయండి. So thank you so much అండి. Thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి గివ్ అవే గిఫ్ట్ వచ్చేసరికి, ఈ శారీకి గివ్ అవే గిఫ్ట్ వచ్చేసరికి ఇదో ఈ శారీ అయితే ఇస్తానండి. కావాలనుకున్న వాళ్ళైతే లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. సో గివ్ అవే అయితే తీస్తాను. నాకు 30 కామెంట్స్ ఉండాలి, లైక్స్ వచ్చేసరికి 50 లైక్స్ అయితే ఉండాలి. అప్పుడైతే నేను గివ్ అవే అయితే తీస్తాను. ఓకేనా? ఈ మంచి గిఫ్ట్ అయితే ఇస్తాను ఈ శారీ అయితే. Thank you so much అండి. Thank you all. Bye. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. లైక్ నెంబర్ని కామెంట్ చేయట్లేదు. లైక్ నెంబర్ని కంపల్సరీ మెన్షన్ చేస్తేనే వాళ్ళని కన్సిడర్ చేస్తాను. ఒకవేళ జస్ట్ సూపర్ కలెక్షన్ పెట్టినా కూడా లైక్ నెంబర్ని అయితే కంపల్సరీ మెన్షన్ చేయాలి. చేయలేదు అంటే నేను వాళ్ళకి ఇవ్వను. నెక్స్ట్ ఇంకొక వారిని తీసుకొని వాళ్ళకి ఇస్తాను. ఓకేనా?